Challapalli Mandalam నడకుదురు శ్రీ పృథ్వేశ్వర స్వామి దేవస్థానంలో నరకాసుర వధ కార్యక్రమం నిర్వహించారు. Avanigadda MLA మండలి బుద్ధప్రసాద్ కుటుంబ సమేతంగా హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నరకాసుని బొమ్మపైకి నిప్పుతో వెలిగిన బాణం వదిలి వధ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇక్కడ శివలింగాన్ని రావణాసురుడు ప్రతిష్ఠించాడని, narakasura vadha ఇక్కడ జరిగినట్లు Skanda Purana లో ప్రస్తావన ఉందని వివరించారు. భక్తులు ఈ క్షేత్ర మహత్యాన్ని తెలుసుకోవాలన్నారు.
Challapalli Mandalam నడకుదురు శ్రీ పృథ్వీశ్వర స్వామి దేవస్థానం. దీన్ని రావణాసురుడు నిర్మించాడని చెప్తారు. అన్నిటికంటే ప్రధానమైనది ఏంటంటే నరకాసురుడు వధ ఇక్కడ జరిగిందని చెప్పి పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకు దీన్ని నరకోత్తర క్షేత్రం అని చెప్పి పేరు. శ్రీకృష్ణుడు సత్యభామ నరకాసురుని వధించిన ప్రదేశం అని చెప్పి నమ్ముతారు. అంచేత ఇది ఆంధ్రదేశంలో ఒక ప్రసిద్ధ క్షేత్రం. ఇది ఈ అందులో పృథ్వీశ్వరుడు వెలిసిన ప్రాంతం కూడా ఇది. దీంతో పాటు ఇంత పూర్వం లక్ష్మీనారాయణ ఆలయం కూడా ఉండేదట. అయితే వాళ్ళ ఆలయం లేదు కానివ్వండి, విగ్రహాలు మాత్రం మిగిలాయి. అంతేకాకుండా ఇక్కడ నడకుదురులో స్నానం స్నానం ఆచరిస్తే కృష్ణానదిలో సర్వ పాపాలు పోతాయని చెప్పని Skanda Purana లో పేర్కొనడం జరిగింది. అంచేత ఇలాంటి పరమ పవిత్రమైన ఈ పుణ్యక్షేత్రంలో ఈ రోజున narakasura vadha కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎందుకంటే ఆంధ్రదేశంలో నరకాసురుని వధించాడని చెప్పిన విశ్వాసం ఇక్కడ ప్రజలకు ఉండటం అది చాలా గొప్ప సంగతి. ఆ రకంగా ఈ దేవాలయం యొక్క ప్రాశస్త్యం, ఈ దేవాలయాన్ని అందరూ కూడా సందర్శించి ఈ పృథ్వీశ్వర స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి నేను కోరుతాను. ఈ Challapalli Mandalam నడకుదురు శ్రీ పృథ్వీశ్వర స్వామి దేవస్థానం. దీన్ని రావణాసురుడు నిర్మించాడని చెప్తారు. అన్నిటికంటే ప్రధానమైనది ఏంటంటే నరకాసురుడు వధ ఇక్కడ జరిగిందని చెప్పి పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకు దీన్ని నరకోత్తర క్షేత్రం అని చెప్పి పేరు. శ్రీకృష్ణుడు సత్యభామ.